స్వాతంత్ర్యం అనే భావన పుట్టకముందే తూర్పు తీరంలో ఒక ధైర్యవంతురాలైన రాణి తన ప్రజల కోసం నిలబడింది. ఆమె కథ మనకు స్ఫూర్తినిస్తుంది, మన చరిత్రను గౌరవించమని చెబుతుంది. పదహారో శతాబ్దపు భారతదేశంలో కర్ణాటక తీరంలోని ఉల్లాల్ ప్రాంతాన్ని రాణి అబ్బక్క చౌట పాలించింది. ఆమె కేవలం రాణి కాదు, తన ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడిన యోధురాలు. పోర్చుగీసు వారు మన భూమిని ఆక్రమించాలని చూసినప్పుడు రాణి అబ్బక్క ధైర్యంగా వారిని ఎదిరించింది. ఇది మా మట్టి, ఇక్కడ మీ జెండా ఎగరదు అని గర్జించింది. ఆమె మాటలు ప్రతి భారతీయుడి గుండెల్లో నిత్యం మారుమోగుతాయి. ఆమె సైన్యం చిన్నదే కావచ్చు, కానీ ఆమె సంకల్పం కొండంత బలం. హిందూ, ముస్లింలను ఏకం చేసి ప్రజలందరినీ ఒక్కటిగా నిలిపి పోరాడింది. ఆమె పోరాటం ఆత్మగౌరవం కోసం, స్వేచ్ఛ కోసం. రాణి అబ్బక్క కేవలం ఒక రాణి కాదు, ఆమె ఒక స్ఫూర్తి. ఆమె ధైర్యం, తెగువ నేటి యువతకు ఆదర్శం. ఆమె కథను తెలుసుకోవడం మన బాధ్యత.